కరీంనగర్ జిల్లా మానకొండూరు మండలంలోని ఈదులగట్టుపల్లిలో షాక్ సర్క్యూట్తో ఓ బాలుడు మృతి. కరీంనగర్ జిల్లాలోని మానకొండూరు మండలం ఈదులగట్టుపల్లిలో షాక్ సర్క్యూట్తో ఇంట్లో నిద్రిస్తున్న సాయి కుమార్ అనే 7 సంవత్సరాల బాలుడు మృతి చెందాడు. ఇంట్లో ఎవరు లేకపోవడంతో మంటల్లో పూర్తిగా కాలిపోయాడు ఆ బాలుడు.
అనుకున్న తలుపులు గిట్ట దగ్గరికి వేసిన కోతులు వస్తాయని తలుపులు దగ్గరికి వేసి ఇక్కడ కూర్చున్న బిడ్డకు పెను చూస్తున్నా. బయటికి వెళ్ళి అంటుకుంటే వచ్చేసరికి చెప్పని ఇంట్లో కురికినా, ఉరికేసరికి ముఖం అంతా కాలిపోయింది. నా కొడుకు దేవుని ఇంట్లో కురికిండు. ఏ సిలిండర్ కాలిందో ఏమైందో తెలియదు. బయటికి వెళ్ళి కాలుకుంటే కరెంట్ ఇంట్లో పరదలు ఉన్నాయి, ఇంట్లో అన్నీ ఉన్నాయి, కాలిపోయినాయి. ఏం లేకుండా కాలిపోయినాయి. బయటికి వెళ్ళి ఉరికి కరెంట్ బయటికి వెళ్ళి కాలుకుండా పోయేసరికి నేను చెప్పను ఇంట్లో కురుకుతాను ఉరికిన, నన్ను ఉరకనీయలే. గేట్ రాకపోవడంతో అంతా కాలింది, బయట కురికొచ్చిన. కూలర్ ఆన్ చేయటం లేదు, ఆన్ చేయలే.
వైరు తెగి బయట పందిరి ఉంది, తడకల పందిరి ఉంది.
వైరు దగ్గరే పందిరి ఉంది.
ఆ పందిరి అంటుకొని అవన్నీ కాలిపోయాయి.
అన్ని కాలిపోయినాయి.
అంటే బాబు మరి లోపలికే బయట
పడుకున్నాడు లోపల.
పండుకున్నాడు బాబు లోపల లోపల పండుకున్నాడు
లోపల పడుకున్నాడు.
లోపల బెడ్లో పడుకొని ఉన్నాడు.
ఇంట్లో ఇట్లా పండుకొని ఉన్నాడు.
ఎట్లా పడుకున్నాడు భయపడి ఇటు బయట అనుకున్నా ఇంట్లోకి వచ్చిండు.
బయట అంటుకున్నాడు ఇంట్లోకి వచ్చినట్టున్నాడు నా కొడుకు.
ఇంట్లోకి వచ్చి పిలిచిండా మిమ్మల్ని?
పిలిచిండు, పిలుచుడితోటే నేను కరెంట్ అంటుకున్నాను ఉరుకుతున్నా.
ఏమన్నాడు?
నా కొడుకు పిలుస్తాడు, మమ్మీ మమ్మీ అని పిలుస్తాడు. నువ్వు ఉరికినా ఉరికేసరికి అంతా కాలింది.
తర్వాత మరి తర్వాత మరి.
ఆ మంటలు బాగా చెలరేగి.